ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఈరోజు చాలా పవిత్రమైన రోజు. అయినా మీకు నేను చెప్పలేదు, ఎందుకంటే మీలో శ్రద్ధ లేదు, చేసినా ప్రయోజనం లేదు, ఆ చూచేవారి సంఖ్య పదుల్లో ఉంటుంది. ఈరోజు దారిద్ర్యాలను తొలగించేటటువంటి ఒక గొప్ప నక్షత్రంతో కూడుకున్న సోమవారం, కృత్తికా నక్షత్ర సోమవారం. నా శక్తి ఎంతుందో అంత సమస్త లోక కళ్యాణం కోసంగా ప్రాతకాలం శివాభిషేకం చేసి మీ అందరి యొక్క ఆయురారోగ్యాలు, మీ జీవితం ఆనందంగా ఉండాలని, ప్రపంచమంతా కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని ఏదో పుడతా భక్తిగా నేను చేసినాను. ముందుగా చెప్పి మీ గోత్రనామాలు అడిగితే, ఓహో స్వామివారి ఇదేదో వ్యాపారం మొదలుపెట్టినట్టున్నాడు, గోత్రనామాలు అడిగి ధనార్జన చేస్తున్నాడు అనేటటువంటి అపవాదానికి భయపడి నేను మీకు చెప్పలేదు. ఈరోజు మీకు ఆషాఢమాస అనుష్ఠానాన్ని మీకు తెలియచేస్తాను నేను. ఈ నెల ఇరవై ఆరు నుండి ఆషాఢమాస ప్రారంభం అవుతుంది. ఈ ఆషాఢ మాస ప్రారంభం అనగానే శుభముహూర్తాలు లేవని ఏదో అపోహల్లో నడుస్తూ ఉంటారు. కానీ మత్స్యపురాణం ఏం చెప్తుందంటే, ఆషాఢ మాసంలో గృహారంభాన్ని అంటే గృహ నిర్మాణానికి ప్రారంభం చేసేవనుకో, అంటే శంకుస్థాపన, ఆ ఇల్లు భోగభాగ్యాలతో పశు సంపదతో విరాజిల్లుతుందని మత్స్యపురాణం చెప్తుంది. Mande Lakshmi Narasimha Rao కాదు. గృహ నిర్మాణం అంటే ఏంది? శంకుస్థాపన చేయించు. ఇక వారాహి నవరాత్రులని మనకు పాఠ్యము నుంచి ప్రారంభం అవుతున్నాయి. ఇది ఒక ఐదేళ్ళు పదేళ్ల లోపలే అనుకోండి. పూర్వం ఎవరో తెలిసినటువంటి వారు మాత్రమే చేస్తే, ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా వారాహీదేవి వెనకాల పడి ఉన్నారు. వాడికి సిద్ధించినా సిద్ధించకపోయినా వారు చేశారు వీరు చేశారు అనేటటువంటి ఆతృతతో చేయటం ప్రారంభం చేస్తున్నారు. సంతోషమే, దైవ కార్యక్రమాలన్నీ కూడా చిత్తశుద్ధిని కలిగిస్తాయే తప్ప వాటి వల్ల ప్రయోజనం లేదు అనుకున్నామంటే అది మూర్ఖత్వం అవుతుంది. వారాహి మంత్రంని అనుష్ఠానం చేయటం, మంత్రానుష్ఠానానికి మనకు కరన్యాస అంగన్యాస ఋష్యాధిన్యాసాలు అన్నీ కూడా ఉంటాయి. అది గురుముఖతగా తీసుకుంటారు. అవేవి కాకుండా వారాహి నామం ఒకటి ఉంది. ఈ నామాన్ని మీరు ఈ తొమ్మిది రోజులు కనీసము పదివేల సార్లు జపం చేసినా వారాహి అనుష్ఠానం చేసిన పుణ్యం మీకు దక్కుతుంది. వారాహి అనేటటువంటి దానికి పదానికి అర్థం తెలుసుకోండి ముందు. వరా ప్లస్ అహం, వరాహం అంటే వర అంటే శ్రేష్టమైనటువంటిది అని, ఆత్మ, అహం అంటే ఆత్మని. అలాంటి ఆత్మ చైతన్యం నీవే. ఎక్కడో వెతుకుతున్నావు కాదు, అది నీవే. కానీ నీవు అనేటటువంటిది నేనే అది అనేటటువంటిది ఆ జ్ఞానం నువ్వు మర్చిపోయినావు. కనుక వారాహి అమ్మవారి యొక్క నామంతో, నామ జపంతో ఓ పదివేలు కనీసం ఓ పదివేలన్నా చేసావనుకోండి, పాడ్యము నుండి మీరు తొమ్మిది రోజులు, ఇక్కడ చూడు నవ రాత్రి అన్నారు. నవ అంటే తొమ్మిది అనుకుంటారు, కానీ ఇంకొక అర్థం కూడా ఉంది. నవ అంటే నూతనమైనటువంటిది, అంటే నూతనమైన ఉత్తేజం కలుగుతుంది. ఇన్ని రోజులు లేనటువంటి ఆనందం నూతనానందాన్ని లభిస్తుంది. ఇన్ని అర్థాలు ఉన్నాయి. కనుక ఈ వారాహి నామాన్ని జపం చేయాలి అనుకునేవారు అనుష్ఠాన పరుల నుండి గ్రహించండి దాన్ని. మీ ప్రాంతంలో ఆ వారాహి నామాన్ని అనుష్ఠానం చేసేటటువంటి పుణ్యాత్ములు ఉంటారు. వారాహి నామం అనుష్ఠానం చేస్తున్నారంటే వాళ్ళు పుణ్యాత్ములే. వారి నుండి గ్రహించండి. మాకు లభించలేదండి అనంటే మాత్రము మీరు నాకు ఫోన్ చేసి వాట్సాప్లో పెట్టండి, స్వామి మీ నోటి ద్వారానే మాకు వినిపించండి అని. దీనికి తప్పక దక్షిణ ఇయ్యాల్సి వస్తుంది సుమా, నిర్మోహమాటంగా చెప్తున్నాను నేను, మీరేమన్నా అనుకోండి. ఎందుకంటే అది ఒక గురుముఖతగా వచ్చినప్పుడు సంప్రదాయం అది. ఆ మంత్రాన్ని మీరు కావాల్సినటువంటి వారు నాకు ఫోన్ చేయండి, double nine triple six nine zero two four six. ఇక కుంజికా స్తోత్రం ఉంది. ఇది సప్తశతీ పారాయణంతో సమానం. అమ్మవారిని ఆరాధించటం నీకు మేము పూర్వం కూడా చెప్పాను, కుంజికా స్తోత్ర పారాయణం పదిహేను శ్లోకాలు ఉంటాయని. ఒక్కరు అడిగారంతే నన్ను, చేసే ఓపిక అంటే వీళ్ళు ఏంటంటే ఫలాన్ని ఆశిస్తారు. పూర్తిగా పదిహేను రోజులు నలభై రోజులు చేసినారా వెంటనే ఏదో అమృత కలుషం పైనుంచి వచ్చి పడిపోవాలని అనుకుంటారు. అది పిచ్చి నాయన, రాదు. ఆ సమయము ఏ సమయంలో నీకు అందించాలో విశ్వేశ్వరుడు పరమేశ్వరుడికి తెలుసు. చేయటం నీ ధర్మం, నీ కర్తవ్యం. ఆ ఈ ఫలించలేయాలంటే నీ దౌర్భాగ్యం, వీడియో వినొద్దు. అర్థమవుతుందా? అలా కుంజికా స్తోత్రం చాలా అద్భుతమైనటువంటి స్తోత్రం అది. అది ఎంత ఫలితాన్ని ఇస్తుందో మాటల్లో వర్ణించరు. ఆ స్తోత్ర పారాయణము ఈ యొక్క ఆషాఢమాసంలో చేసుకోవచ్చు. పాడ్యమి నుంచి మొదలుపెట్టి అమావాస్య దాకు చేసినారనుకోండి, అది నేను వర్ణించి చెప్పలేను, అది మీ విఘ్నతకి వదిలేస్తున్నాను. ఇక ఈ మాసంలోనే లక్ష్మీని ఆరాధిస్తారు, మహాలక్ష్మిని. ఇక ఈ ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష షష్ఠి, కుమార షష్ఠి అంటారు, స్కంద షష్ఠి అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. రుణబాధలు తొలగిపోతాయి. వ్యాధిగ్రస్తులైనటువంటి వారు చేస్తే వాడికి వ్యాధి నిర్మూలం అవుతుంది. స్కందుని యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహం లభిస్తుంది. స్కంద షష్ఠి వస్తుంది. ఇక తొలి ఏకాదశి, ఇది అందరికీ తెలిసింది. చాతుర్మాస దీక్ష ఇందులోనే వస్తుంది, ఈ ఆషాఢంలోనే. ఇక అతి పవిత్రమైనటువంటి గురు పూర్ణిమ, వ్యాస పౌర్ణిమ వస్తుంది. ఇక ఈ మాసంలో చేసేటటువంటి అనుష్ఠానాలు నేను మీకు సంక్షిప్తంగా చెప్పినాను. ఎవరు గురుభావంతో గురుభక్తితో సద్గురుమూర్తిని ధ్యానించాలి, భజించాలి, పూజించాలి, నాలో అఖండంగా పేరుకున్నటువంటి నా అజ్ఞానం పూర్తిగా తొలగిపోవాలి అనేటటువంటి ఉద్దేశ్యం ఉన్నవాళ్ళు పాడ్యము నుండి ఈ నెలంతా ఆషాఢమాసం వరకు లేదా పౌర్ణమి దాకైనా ప్రతి నిత్యము కూడా గురుగీతా పారాయణం రెండు వందల నలభై శ్లోకాలు రమారమి ఉంటాయి. ఆ గురుగీతా పారాయణం నేను గతంలో పూర్వ పోయిన సంవత్సరం కూడా చెప్పాను నేను.
ఆ గురుగీతా పారాయణం బుక్ షాపులో దొరుకుతుంది. గురుగీతను అడగండి, ఇస్తారు. చక్కగా దానిలోనే అన్ని విషయాలు రాసి ఉంటారు. ఆ గురుగీత పారాయణం మీరు చేసినారనుకోండి, గురుకృప లభిస్తుందండి. గురువు లేకపోతే ఈ జన్మ వృద్ధానే. ఏదో టీవీలో చూసుకొని రాసుకుంటాము, ఇంకెక్కడ పుస్తకాల్లో చూసి చదువుకుంటామంటే అది అంత మాత్రమే ఉంటుంది. కనుక గురుగీతను అధ్యయనం చేసి ప్రతి నిత్యం గురువు యొక్క ఆ శ్లోకాలు చదువుకుంటే గురుగీతని, గురుగీతా శాస్త్రం అనేటటువంటిది నాస్తి ఇవ భూతలే అన్నాడు. అలాంటి గొప్ప ది గురుగీత తీరధ్యయనం చేయండి. ఇక ముఖ్యమైనటువంటిది దక్షిణాయన ప్రారంభమవుతుంది ఈ ఆషాఢంలోనే, అంటే కర్కాటక సంక్రమణం జరుగుతుంది. ఎన్ని గొప్ప తిథులు, గొప్ప విషయాలు మనకు ఈ ఆషాఢ మాసంలో కనిపిస్తాయంటే, మనకు లేస్తే ఆషాఢం కదండి, ఏం చేయకూడదు అనేటటువంటి భావంలో ఉంటాం మనం. కనుక ఈ యొక్క ఆషాఢ మాసాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఈ ఆషాఢ మాసంలో మేము ఏ అనుష్ఠానం చేయాలో గురువుగారు మాకు తెలపండి అని ఫోన్ చేస్తే నేను విషయం మీకు చెప్తాను. అది మీ యొక్క శ్రద్ధ, భక్తు భక్తిని బట్టి. కనుక ఈ పవిత్రమైనటువంటి ఈ ఆషాఢ మాసాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఎప్పటి నుండి? రేపు ఇరవై ఆరవ తారీఖు నుండి, జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఏదో ఒక అనుష్ఠానం చేసే తీరండి. కనీసం ఒక పక్షమన్నా చేయండి. పాడ్యమి నుండి పౌర్ణమి దాకా ఒక పక్షమన్నా చేయండి. భగవంతుని కోసం ఆ మాత్రం సమయాన్ని కేటాయించకపోతే జన్మ వృద్ధాండి, మళ్ళీ జన్మ వస్తుందో లేదో తెలీదు. వాక్శక్తి ఉన్నటువంటి జన్మ వస్తుందో లేదో తెలీదు. ఏ క్రిమికీటము గలవనో ఏదో ఇంకెక్కడైనా జన్మించినామనుకో, ఈ జన్మ వృద్ధ అవుతుంది కదా. విజ్ఞాని ఏం చేస్తాడు? గ్రహించి, తత్వాన్ని గ్రహించి, సత్యాన్ని గ్రహించి అనుష్ఠానం చేసి పరమాత్మను పొందే ప్రయత్నం చేస్తాడు. కనుక ఈ విషయాల పట్ల మీకు ఆసక్తి ఉన్నటువంటి వారు ఒకటి కుంజికా స్తోత్రం కానీ, అలాగే వరాహి మంత్రమైతేనేం కానీ, లక్ష్మీ పూజకి సంబంధించిన అయితేవి, ఇలాంటి ఎన్నో ఉన్నాయి. కనుక వీటి గురించి నేను సమయం ఉన్నప్పుడు ఆయా ముహూర్తాన్ని గురించి నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇందులో మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే double nine triple six nine zero two four six call చేయండి, సంభాషించండి, మాట్లాడుకొని. కానీ అనుష్ఠానం మాత్రం తప్పకుండా చేసి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.